హలో అండి, Aha All Time Recipesకి స్వాగతం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి గురించి ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. భారతీయులంతా ఆ రోజు రాఖీని ఘనంగా జరుపుకుంటారు. కానీ రాఖీ రోజున మరో ప్రత్యేకత కూడా ఉంది. అదే హయగ్రీవ జయంతి. ఆ హయగ్రీవ జయంతి ప్రత్యేకత ఏమిటో, ఆ రోజున ఏం చేస్తే ఆ స్వామివారి అనుగ్రహం లభిస్తుందో తెలుసుకుందాం. విష్ణుమూర్తి అవతారమైన హయగ్రీవ స్వామి జ్ఞానంనకు, వివేకంనకు, వాక్కుకు, బుద్ధికి, అన్ని విద్యలకు దేవుడుగా హయగ్రీవ స్వామిని చదువుల యొక్క దేవుడుగా పూజిస్తారు. హయగ్రీవుని రూపం గురించి తెలుసుకుందాం. హయగ్రీవుడు హయశీర్షిగా కూడా పిలువబడుతున్నాడు. హయము అనగా గుర్రము, హయశీర్షుడు అనగా గుర్రపు తల కలవాడు. తెల్లని తెలుపు మానవ శరీరము, గుర్రము యొక్క తల, నాలుగు చేతులు ఉంటాయి. శంఖము, చక్రము పై రెండు చేతుల్లో కలిగి ఉండెను. క్రింది కుడివేళ్లు జ్ఞానముద్రలో అక్షరమాలను కలిగి ఉంటాయి. ఎడమ చేతిలో పుస్తకము ఉంటుంది. ఇప్పుడు హయగ్రీవ అవతారం గురించి తెలుసుకుందాం. హయగ్రీవుడు సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమే అని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఒకసారి మధు కైటభులు అనే రాక్షసులు వేదాలను దొంగిలించారట. అప్పుడు విష్ణుమూర్తి హయగ్రీవ అవతారాన్ని ధరించి ఆ మధు కైటభులను వధించి వేదాలను రక్షించాడు. వేదాలు జ్ఞానానికి, వివేకానికి చిహ్నాలు. ఆ వేదాలనే రక్షించాడు కాబట్టి హయగ్రీవుడు జ్ఞానప్రదాతగా భావిస్తారు. హయగ్రీవుడు అంటే గుర్రపు తల ఉన్నవాడు అని అర్థం. ఆయనకు ఆ ఆకారం ఉండడానికి వెనుక కూడా ఓ గాథ వినిపిస్తుంది. పూర్వం గుర్రపు తల ఉన్న ఓ రాక్షసుడు ఉండేవాడు. తనలాగే గుర్రపు తల ఉన్న వ్యక్తి చేతిలోనే తనకు మరణం ఉండాలన్న వరం ఆ రాక్షసునికి ఉంది. దాంతో అతన్ని సంహరించేందుకు విష్ణుమూర్తి హయగ్రీవ అవతారాన్ని ఎత్తినట్లు చెబుతారు. అంటే హయగ్రీవుడు శత్రునాశకుడు కూడా అన్నమాట. ఆ హయగ్రీవుని ఆరాధించడం వలన అటు జ్ఞానము, ఇటు విజయము రెండూ లభిస్తాయన్నది పెద్దల మాట. హయగ్రీవుడి ప్రత్యేక లక్షణాల గురించి తెలుసుకుందాం. హయగ్రీవుడు విష్ణుమూర్తి అవతారమే అయినప్పటికీ ఆయనలో సకల దేవతలు కొలువై ఉన్నారని పురాణాలు పేర్కొంటున్నాయి. సూర్యచంద్రులు కళ్ళుగా, దేవతలు ఎముకలుగా, అష్టవస్తువులు పాదాలుగా, అగ్ని నాలుకగా, సత్యం వాక్కుగా, బ్రహ్మ హృదయంగా ఇలా ఆయనలోని అణువణువు దేవతామయమని అంటారు. మరి అలాంటి హయగ్రీవుని ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించిన ఫలితం దక్కుతుంది కదా. అతను వేదాలకు రక్షకుడు, సరస్వతీదేవి యొక్క గురువు మరియు జ్ఞానస్వరూపుడు.
పురాణాల ప్రకారం విష్ణువు హయగ్రీవ రూపంలో వేదాలను మరియు వేద అగ్ని ఆచారాలలో ఉపయోగించే అన్ని పవిత్ర వేద మంత్రాలను సంకలనం చేశాడని నమ్ముతారు. ఋషులు మరియు జ్ఞానులు అందరూ తమ ఆధ్యాత్మిక ఆలోచనలను మరియు అసాధారణ శక్తులను హయగ్రీవుని నుండి పొందారని నమ్ముతారు. అతను అగస్త్య మహర్షికి లలితా సహస్రనామం బోధించాడు. హయగ్రీవ జయంతి రోజు విద్యార్థులు తప్పకుండా చేయవలసినవి. ఉపాసన అందరికీ సాధ్యం కాదు కాబట్టి కనీసం హయగ్రీవ జయంతి రోజున అయినా ఆయనను ఆరాధించాలి. హయగ్రీవుడు లేదా విష్ణుమూర్తి ఉన్న పటాన్ని పూజగదిలో ఉంచి హయగ్రీవ స్తోత్రాన్ని కానీ హయగ్రీవ అష్టోత్తర శతనామావళిని కానీ పఠించాలి. ఏది కుదరకపోతే కనీసం విద్యార్థులు చదువు కోసం ప్రతిరోజు చదవాల్సిన శ్లోకం జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అనే మంత్రాన్ని పఠించాలి. దాని అర్థం ఏమిటంటే జ్ఞానం, ఆనందం మూర్తీభవించిన దైవ స్వరూపం హయగ్రీవుడు. నిర్మలమైన స్ఫటికాకృతి కలిగి సర్వ విద్యలకు ఆధారభూతమైన విద్యాధి దేవత హయగ్రీవునకు నమస్కారం. హయగ్రీవునికి తెలుపు రంగు పూలు, యాలకులతో చేసిన మాల, గుగ్గిళ్ల నైవేద్యం చాలా ఇష్టమని చెబుతారు. వాటిని ఆయనకు అర్పించి ఆయన అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి. హయగ్రీవుడు జ్ఞానప్రదాత. అందుకనే చాలామందికి హయగ్రీవ జయంతిని శుభప్రదంగా భావించి ఆ రోజున అక్షరాభ్యాసం కూడా చేసుకుంటారు. ఆ రోజు ఆయన్ను ఆరాధించిన వారికి సకల విద్యలు అబ్బుతాయని, అన్ని ఆటంకాలు తొలగిపోతాయని చెబుతారు. ఇక హయగ్రీవుడు లక్ష్మీపతి కాబట్టి ఆయన ఆరాధన వల్ల సిరి సంపదలకు కూడా లోటు లేకుండా ఉంటుంది. ఈ హయగ్రీవ జయంతి రోజున మీరు కూడా ఆయన్ను ఆరాధించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.